Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, ఈరోజు 12వ తారీఖు 6వ నెల 2024, 12వ తారీఖు ఈరోజు. కానీ చాలా విషాదమైన న్యూస్ అండి ఈరోజు. సో ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్తాం. కోవిడ్ విషయానికి వెళ్తే ఎంకాన్ కంపెనీ కువైట్లో ఉందా, ఉంటే ఎలాంటిది, శాలరీ టైంకి ఇస్తున్నా కొంచెం తెలియచేయండి. కొందరు మిత్రులు జాబ్స్ వచ్చాయి. సో గైస్, ఈరోజు మంగఫ్లో ఒక భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మంగ ఎన్బిటీసీ క్యాంప్లో చాలా భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదంలో 41 మంది చనిపోయారు. చనిపోవడం అనడం కన్నా సజీవ దహనం అయిపోయారని చెప్పొచ్చు. సో ఈ మంటలు చెలరేగాయి, చాలామంది ఊపిరి ఆడక చనిపోయారు, చాలామంది సజీవ దహనం అయిపోయారు. ఒక 40 మంది పైగా హాస్పిటల్లో ఉన్నారు. సో అయితే కారణాలు ఏంటి, ఇంత పెద్ద భారీ అగ్ని ప్రమాదం జరగడానికి కారణం ఏంటి, ఇంత పెద్ద భారీ ప్రాణ నష్టం, నిజంగా గల్ఫ్ అంతా ఉలిక్కిపడిందండి ఈరోజు. మొత్తం గల్ఫ్లో ఉన్న ప్రతి దేశంలో అధికారులు ఉలిక్కిపడి వెంటనే బిల్డింగ్ యొక్క సేఫ్టీ సిస్టమ్ అన్నీ చెక్ చేయాలని చెప్పి ఆర్డర్లు జారీ చేశారు ప్రతి దేశంలో. అయితే ఈ ప్రమాదానికి కంపెనీ యొక్క యాజమాన్యమే బాధ్యత తీసుకోవాలని చెప్పి అధికారులు తెలియజేశారు. ఇండియన్ అంబాసిడర్ గారు హాస్పిటల్లో క్షతగాత్రులను విజిట్ చేశారు, వారి యొక్క పరిస్థితులు అడిగి తెలుసుకున్నారు. వారికి ఎటువంటి నష్టపరిహారం అందుతుందో తెలియదు, కానీ ఆ అంబాసిడర్ గారు ఈ హాస్పిటల్లో వెళ్ళి ఈ క్షతగాత్రులను చూశారు. ఇటు ఈ కంపెనీ యొక్క క్యాంపుకు వచ్చి క్యాంపు యొక్క పరిస్థితులను కూడా ఆయన చూశారండి, చూసి ఆరా తీశారు. సో అయితే వీరికి నష్టపరిహారం ఏ విధంగా ఇస్తారు, ఎంత అందజేస్తారు, ఇంతవరకు అయితే ఎటువంటి అప్డేట్ లేదు. కానీ ఇది చాలా ప్రమాదకరమైన, చాలా విషాదకరమైన సంఘటన. సో ఎక్కువ మంది ఒకే బిల్డింగ్లో ఉన్నారు, 160 మంది ఒకే బిల్డింగ్లో ఉన్నారు. ఇది చాలా పెద్ద తప్పిదమని ఇప్పుడు చాలా కొన్ని వార్తాఘాతాలు వస్తున్నాయి. ఇంతమంది ఎందుకు ఒక బిల్డింగ్లో ఉన్నారు, ఒక రూమ్లో ఎంతమంది ఉంటున్నారు, రూమ్ కెపాసిటీ ఏంటి, అన్నీ ఇప్పుడు ఆరా తీస్తున్నారండి. సూన్ త్వరలో ఇప్పుడు కువైట్లో ఉన్న అన్ని బిల్డింగ్స్లో కూడా ఇన్స్పెక్షన్ జరగనుంది. అధికారులు ఇప్పుడు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సో నెక్స్ట్ కువైట్ డిక్లేర్ చేసింది ఈద్ హాలిడేస్, 16, 17, 18 తారీఖులు ఈద్ హాలిడేస్ అని చెప్పి కువైట్ డిక్లేర్ చేసింది. సౌదీ విషయానికి వెళ్తే ఎండలో పనిచేయడం, అవుట్ సైడ్ ఎండలో పనిచేయడం నిషేధించింది సౌదీ గవర్నమెంట్. జూన్ 15వ తారీఖు నుండి సెప్టెంబర్ 15వ తారీఖు వరకు మధ్యాహ్నం 12 నుండి 3 గంటల వరకు అవుట్ సైడ్ వర్క్ చేయడానికి లేదు. ఎవరైనా రూల్స్ ఉల్లంఘిస్తే వారిపైన చర్యలు తీసుకుంటారు. ఓకే, ఆ విజిట్లో వచ్చి ఎవరైతే ఓవర్ స్టే చేస్తారో వీరు డిక్లరేషన్ ఇవ్వడానికి ఎవరైతే ఫెయిల్ అవుతారో వీరికి 50,000 రియాలు ఫైన్ వేస్తారు. పైగా వీళ్ళని డిపోర్ట్ చేస్తారు, 6 నెలలు జైలు శిక్ష. డిపోర్ట్ చేసిన ఖర్చులు కూడా వీళ్ళ మీదే వేస్తారు. ఓకే, తర్వాత పాస్పోర్ట్స్, వర్కర్స్ యొక్క పాస్పోర్ట్స్ కంపెనీ కానీ కపిల్ కానీ వారి దగ్గర ఉంచేసుకుంటే ఇది గవర్నమెంట్ రూల్ పూర్తిగా విరుద్ధం. సో అటువంటి కపిల్ పైన, అటువంటి కంపెనీ పైన గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది కంప్లైంట్ చేస్తే. ఓకే, వీరికి 10 లక్షల రియాల వరకు ఫైన్, జైలు శిక్ష కూడా ఉంటుంది. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే ఒక 7 సంవత్సరాల అబ్బాయికి యుఏలో దగ్గు కంటిన్యూగా దగ్గు వచ్చేస్తుందని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళి తెలిసింది ఏంటంటే ఆ 7 ఇయర్స్ అబ్బాయి భారీగా హెవీగా స్మోకింగ్ చేస్తున్నాడు. చూడండి ఎంత చిన్నపిల్లలు స్మోక్ చేస్తున్నారు. సో తర్వాత దుబాయ్ ఎయిర్పోర్ట్లో ఇప్పుడు విల్డ్ లైఫ్ సంబంధించిన ఫొటోస్ ఏవైతున్నాయో పులులు, సింహాలు, ఈ జింకలు లాంటి విల్డ్ లైఫ్ సంబంధించిన ఫోటోలు దర్శనమిస్తాయి మనకి దుబాయ్ ఎయిర్పోర్ట్లో. సో నెక్స్ట్ గ్రోసరీ యాప్లో, యూఏఈలో ఇప్పుడు గ్రోసరీ యాప్లో కుర్బానీ కోసం గొర్రెలను కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అంటండి. కొత్త సిస్టమ్ లాంచ్ చేశారు. గ్రోసరీ యాప్ ద్వారా గొర్రెలను కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వామన్ విషయానికి వెళ్తే కువైట్లో మంగఫ్లో జరిగిన అగ్ని ప్రమాదం ఒక గల్ఫ్ అంతా ఉలిక్కిపడేలా చేసింది. వామన్లో కూడా అధికారులు వెంటనే స్పందించారు. బిల్డింగ్స్ యొక్క సేఫ్టీ చెక్ చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. సో నెక్స్ట్ మస్కట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయడానికి, ఓల్డ్ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేయడానికి బిడ్ దాఖలు చేస్తున్నారు. తర్వాత విమాన ప్రయాణాలు పెరిగాయండి వామన్లో. 16.4% విమాన ప్రయాణాలు పెరిగాయి వామన్లో. ఖతర్ బెహ్రెన్ విషయానికి వెళ్తే కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదానికి సో బహ్రెయిన్లో కూడా అధికారులు స్పందించారు. బిల్డింగ్ యొక్క సేఫ్టీ చెక్ చేయాలని చెప్పి చర్యలు ఆర్డర్స్ జారీ చేస్తున్నారు. సో నెక్స్ట్ వేల కొలది గొర్రెలు, వేల కొలది మేకలు కూడా విదేశాలు ఇంపోర్ట్ చేసుకున్నారనమాట. మనకు ముందున ఈద్ హలాద్ ఉంది కాబట్టి ఆ ఈద్ హలాద్ నిమిత్తం ఎక్కువగా కుర్బానీలు ఉంటాయి. సో నెక్స్ట్ 81 మందిని డిపోర్ట్ చేశారు బహ్రెయిన్ నుండి వీసా రూల్స్ను ఉల్లంఘించిన వాళ్ళని. జూన్ 2 నుండి జూన్ 8వ తారీఖు వరకు జరిగిన తనిఖీల్లో 81 మందిని డిపోర్ట్ చేశారు. 664 క్యాంపెయిన్లు ఏర్పాటు చేసి 14 జాయింట్ క్యాంపెయిన్లు ఏర్పాటు చేసి 664 ఇన్స్పెక్షన్లు చేసి 81 మందిని డిపోర్ట్ చేశారనమాట. సో హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుందండి బహ్రెయిన్ సైడ్ జాబుల పేరుతో. జాబుల పేరుతో వెళ్ళే మహిళలు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఈద్ హాలిడేస్ 16, 17, 18, 19, 20. ఇది ప్రైవేట్ సెక్టర్లో. గవర్నమెంట్ సెక్టర్లో ఇంకా 2 రోజులు ఎక్స్ట్రా యాడ్ అయ్యి ఓకే ఫ్రైడే, ఈ ఫ్రైడే జుమరాత్ యాడ్ అవుతుంది కదా వాళ్ళకి. ఓకే, నెక్స్ట్ ఈద్ హలాదా కోసం దేశ విదేశాల నుండి గొర్రెల్ని, మేకల్ని ఇంపోర్ట్ చేస్తున్నారు. అయితే ఖతారీస్కి అయితే ఒక ఖత్తర్ ఐడి మీద ఒక 1000 రియాలతో 40 కేజీల గల ఒక గొర్రెనిస్తారు. అది ప్రవాసులు కూడా కొనుక్కోవచ్చు. కానీ ప్రవాసులకి అయితే అల్వక్రా మార్కెట్లో ప్రవాసులు కొనుక్కోవచ్చు. ఖతారీస్కి వేరు, ప్రవాసులకు వేరు. Okay, next Qatar central banks వారు బ్యాంక్స్ యొక్క ఈద్ హాలిడేస్ అనౌన్స్ చేశారు. 16, 17, 18 3 రోజులు బ్యాంక్స్ సెలవు. సో ఇంకా ఎక్స్ట్రా ఈ ఫ్రైడే యాడ్ అయితే అవి పెరగవచ్చు. ఓకే, సో బ్యాంక్స్ మాత్రం ఈ డేట్లో సెలవులో ఉంటే గుర్తుపెట్టుకోండి. స్పెషల్గా ఏటీఎమ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు ఈ ఈద్ హాలిడే కోసం. సో ఇదండి మనకి ఖతర్ సంగతి. ఇండియా విషయానికి వెళ్తే ఈ రోజు నుండి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, సో ఏపీకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఓకే, సో రాష్ట్రంలో రాజకీయం మారిపోయింది. ఇప్పుడు కొత్త పార్టీ రాజకీయం స్టార్ట్ అయింది. సో చూద్దాం ఏపీ అభివృద్ధి ఎలా ఉంటుందో. ఓకే గాయస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.